టిక్‌టాక్ చేయడం వల్ల నీకు లాభం ఏంటి అని చెప్పి నా మనసు నన్ను గద్దించిందండి. సో, వాక్యంలో కూడా దేవుడు నన్ను చాలా సార్లు గద్దించాడు. సో, అలాగా నేనేంటంటే ఇంక నేను సినిమా వీడియోస్ చేయకూడదు. కామెడీ గాని ఏది చేయకూడదు అని చెప్పి నేనింక డిసైడ్ అయ్యాను. ఆ టిక్‌టాక్ వీడియోస్ చేయడం మానేశాను. మానేసిన తర్వాత, ఆ తర్వాత ఇన్‌స్టాగ్రామ్ అంటే నాకప్పుడు తెలీదు ప్లాట్‌ఫార్మ్. సో, ఇన్‌స్టాగ్రామ్ ప్లాట్‌ఫార్మ్‌లోకి రావడం ఫస్ట్ టైమ్. 1 ఇయర్ బ్యాక్ నేను మా ఫ్రెండ్ చేద్దామని డిసైడ్ అయ్యాము. సో, అప్పుడు కూడా నేనేం చేసేవాడినంటే సినిమా వీడియోస్ చేశాను. మళ్ళీ దేవుడు నన్ను గద్దించడం స్టార్ట్ చేశాడు. నేనింక సినిమా వీడియోస్ కానీ, ఏ విధమైన దేవునికి విరుద్ధమైన పని చేయకూడదని నేను డిసైడ్ అయ్యాను. సో, ఇంక అప్పటినుంచి ఏంటంటే మా ఫ్రెండ్ నేను కలిసి దేవుని పాటలు రీల్స్ చేస్తూ ఉన్నాము. అలాగా స్టార్ట్ అయ్యి అలాగా యూట్యూబ్‌లో పెట్టాను. యూట్యూబ్‌లో కూడా సక్సెస్‌ఫుల్ అయింది వీడియో. ఫస్ట్ ఫస్ట్ మేము చేసిన వీడియో ఏంటంటే ఆహ్, ఆహ్, ఇది 'యేసు గొర్రె పిల్లని నేను' సాంగ్ అది చాలా పాపులర్ అయిందండి అసలు. చాలా మందికి తెలీదు ఆ సాంగ్ కూడా. సో, మేమిద్దరం చేసాము. యేసు గొర్రె పిల్లను నేను
Audio Jungle.
Machine అండి మాది. సో, చాలా మందికి బైబిల్ మిషన్ అంటే ఏంటో తెలీదు. సమ్ ఓన్లీ కొద్ది మందికే తెలుసు బైబిల్ మిషన్. ముంగమూరి దేవదాసయ్య గారు బయలుపరిచిన మిషన్ అండి ఇది. సో, మా బైబిల్ మిషన్ నుంచి నేను సాంగ్ పాడతాను. సర్వలోక ప్రభువునకు సంపూర్ణ జయము, సర్వలోక ప్రభువు గనుక, సర్వలోక ప్రభువు గనుక నిశ్చయమైన జయము, సర్వలోక ప్రభువునకు సంపూర్ణ జయము. ఓకే. తన పోలికను నరుని చేసిన తండ్రికి జయము, తాను ఉద్దేశించినది, తాను ఉద్దేశించినది నిష్ఫలము కాని తండ్రికి జయము, సర్వలోక ప్రభువునకు సంపూర్ణ జయము. ఓకే అండి. అందరికీ మరనాత ప్రైజ్ the lord అండి.
ఉండేవాళ్ళు. సో, మా అమ్మ బాగా సాయిబాబా భక్తురాలనమాట. గురువారము, బుధవారం ఎప్పుడో ఉంటాయి కదండీ! సాయిబాబా దగ్గరికెళ్ళడానికి ఏదో రోజు ఉంటుంది. గురువారము లేదా శుక్రవారం వెళ్తారనుకుంటా. సో, అలాగ ఎళ్తూ ఉండేది గుడికి. సో, మా నాన్న కూడా దసరా అప్పుడు వేషాలు వేయడము. అంటే అదే ఏయో వాళ్ళు వేషాలేస్తారు కదండీ! సో, అలా వేయడము. సో, బాగా హిందువులుగా ఉండేవోళ్ళు. అయితే ఒకానొక సందర్భంలో ఏంటంటే, మా చిన్నక్కకి ఎవరో చేతబడి చేశారనమాట. సో, అదొక బ్లాక్ మ్యాజిక్ కాబట్టి చాలా గుళ్ళు తిప్పేవాళ్ళు మా అమ్మ, మా నాన్న. అసలేం జరుగుతుందో అర్థమయ్యేది కాదనమాట. సో, when ఆ టైంలో ఏంటంటే చాలా పట్టింపులుండేయి. అంటే చర్చికి మనం ఒక కులంలో ఉన్నామంటే ఆహ్, ఆ ఆ కులం మనం చర్చికి వెళ్ళామంటే ఆ కులం నుంచి వెలివేస్తూ ఉంటారు. సో, అలాంటి సిట్యుయేషన్ అనమాట అప్పుడు. సో, ఇంకా చాలా గుళ్ళకి తిప్పారు మా చిన్నక్కనంటే చనిపోయే స్టేజ్ దాకా వచ్చేసింది ఆవిడ దాదాపు. ఆహ్, రోజు రోజుకి అంటే వామిటింగ్స్, బ్లడ్ వామిటింగ్స్ చేసుకోవడం. చిన్న పిల్ల ఆ వయసులో అంత ప్రాబ్లమ్ రావడం అది అది వర్ణించలేని బాధనమాట. సో, ఆవిడి బ్లడ్ వామిటింగ్స్ రావడము, అరవడము పిల్ల రాత్రిపూట నైట్ పడుకోపోవడము, ఏడవడము నైట్ అంతా. సో, ఇలా జరుగుతూ ఉండేది. ఎంతమంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా గానీ సో, నో యూజ్ అనమాట. అయితే అన్ని గుళ్ళకి తిప్పారు. అన్ని దేవతలు కొలిచారు. అన్ని దర్గాకి తీసుకెళ్లారు. సో, అన్ని చోట్లకి తీసుకెళ్లారు. బట్ నో యూజ్ అనమాట. బట్ ఒకే ఒక్క సంఘం ఉండేదప్పుడు. అదొక పల్లెటూరనమాట. పెదపాడని అది ఏలూరు సైడ్ ఉంటుందండి పల్లెటూరు. సో, ఆ పల్లెటూరులో ఉండేవాళ్ళు మా అమ్మ, నాన్న. ఆ పెదపాడులో ఒక్క చర్చ్ ఉండేదప్పుడు. సో, ఎవరో చెప్తే విన్నారనమాట మా అమ్మ, నాన్న. సో, ఆ చర్చికి వెళ్లారు. అది బైబిల్ మిషన్ చర్చినే. సో, అక్కడుండే పాస్టర్ గారు, పాస్టర్ అమ్మ ఎంత పవర్‌ఫుల్‌గా ప్రేయర్ చేసేవాళ్ళంటే, సో, వాళ్ళు ఎవరికైనా ప్రాబ్లమ్ వచ్చిందంటే ఆహ్, ఫాస్టింగ్ ప్రేయర్ పెట్టి మరి చర్చ్ సంఘస్థులందరి చేత ప్రార్థన చేయిస్తారనమాట. సో, అలాంటి సిట్యుయేషన్‌లో ఉన్న మా అమ్మ, నాన్నని, ఆ పిల్లని తీసుకొని అలాగే ఎత్తుకొని చచ్చిపోయే సమయంలో ఇంకా డాక్టర్స్ కూడా చచ్చిపోతుంది అని చెప్పిన సందర్భంలో, సో, వీళ్ళు ఆ పిల్లని తీసుకొనెళ్ళి మా అమ్మ, నాన్న ఆ చర్చిలో పెట్టి ఇంకా ప్రార్థన చేయమని వేడుకున్నారన్నమాట ఆ పాస్టర్ గారిని. ఆ పాస్టర్ గారు, పాస్టర్ అమ్మ ఇప్పుడు లేరు. బట్ ఏంటంటే వాళ్ళ ప్రేయర్ కానీ, వాళ్ళ యొక్క సంఘం గాని ఎంత పవర్‌ఫుల్‌గా ప్రార్థన చేసేవాళ్ళంటే అన్ని అద్భుతాలంటే ఆ కాలంలో ఎక్కువ జరిగాయి. ఈ కాలంలో ఎక్కడ జరుగుతున్నాయి. కానీ కొంతమంది ఫేక్ పాస్టర్స్ రావడం వల్ల రియల్ పాస్టర్ అంటే నిజమైన వారికి కూడా చెడ్డ పేరొస్తుంది. కానీ ఆ సిట్యుయేషన్‌లో ఏంటంటే ఇంకా దేవుడే అందరి దేవుని కొలిచారు. ఇంకా యేసు ప్రభు వారి దగ్గరకొచ్చారనమాట ఆ పిల్లని తీసుకొని. సో, పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మకి విన్నవించుకున్నారు. ఇలా చనిపోయే స్టేజ్‌లో ఉందండి. ఇంక అన్ని గుళ్ళు తిప్పాము, అన్ని డాక్టర్స్ చూపించాము. ఏ ప్రయోజనం లేకుండా పోయింది. ఇంకా మేము ఎప్పుడు యేసు ప్రభు వారంటే మాకు తెలీదు. సో, మా బిడ్డ జీవితంలో ఈ కార్యం జరిగిందంటే కంపల్సరీ మేమింక క్రిస్టియన్స్‌గానే ఆహ్, హ్మ్. దేవుడిని నమ్ముకొని ఉంటాము అని చెప్పి అన్నారు. సో, ఆ సమయంలో ఏంటంటే పాస్టరమ్మ, పాస్టర్ అయ్య గారు సో, ఆ రోజు ఉపవాస ప్రార్థనొచ్చింది శుక్రవారం. సో, అందరూ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మోకాలు దండ వేసి అందరూ తెల్ల వస్త్రాలు ధరించి ఫాస్టింగ్ ప్రేయర్ చేయాలి అని ఉద్దేశించుకున్నారు. ఎలాగైనా పిల్లని బ్రతికించాలి. సో, ఆయన చెప్పినట్టే సంఘం కూడా అత్యాశక్తితో ప్రార్థన చేయడం స్టార్ట్ చేశారండి. ఫాస్టింగ్ ప్రేయర్ శుక్రవారం రోజు. ఇప్పుడు మనకి పాత నిబంధనలో చూసుకుంటే అపోస్తల కార్యంలో చూస్తే మనము పేతురు గారి కోసం సంఘం ఎలాగా అత్యాశక్తితో ప్రార్థన చేసిందో, అలాగే అందరూ ప్రతి ఒక్క పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఆనాడు ఎలాగా ఆ చిన్నవారి నుంచి పెద్దవారి వరకు పేతురు చెరసాలలో ఉంటే అతని కోసం ప్రార్థన చేయగా చెరసాల సంకెళ్ళు ఊడి తెగి కింద పడిపోయినట్టు, దేవదూత ఎలాగ పేతురు గారిని సంఘం దగ్గర తీసుకొచ్చినట్టు, అలాగే ఈ వీళ్ళు కూడా అత్యాశక్తితో ప్రార్థన చేశారండి. దెబ్బకి ఎంత పెద్ద ఆ పెట్టిన ఆయన కూడా మాకు కొంచెం రిలేటివ్ అవుతాడు. అది అంటారు చేతబడి. ఆ చేతబడి పెట్టిన ఆయన కూడా మా రిలేటివే అన్నమాట. కానీ ఆ అత్యాశక్తితో చేసి ఎంతగా దేవునిలో లీనమైపోయారంటే ఒక్కొక్కరు కన్నీటి ప్రార్థన చేశారు. పాస్టర్ అమ్మగారు, పాస్టర్ అయ్య గారు అండ్ ఆ సంఘం మొత్తం కలిసి కన్నీటి ప్రార్థన చేశారనమాట. సో వాళ్ళ ఫలింపు ఏంటో కానీ నెక్స్ట్ డేనే మా చిన్నక్క బాగుపడిపోయింది. హల్లెలూయా! అసలు ఆ యొక్క అద్భుతం అనేది దేవుడు మా జీవితంలో చేసిన మొదటి కార్యం. సో ఇంకా మా అమ్మ నాన్న ఆ క్షణమే బైబిల్ మిషన్‌లోకి ఎంట్రన్స్ అయ్యారు. ఆ బాప్తిసం కూడా తీసుకోవడం జరిగింది. సో అలాగా మా అక్క జీవితాన్ని బ్రతికించాడు దేవుడు. ఇప్పుడు ఆవిడ పాస్టర్ అమ్మ. కాకాని తోట బైబిల్ మిషన్ కాకాని తోట ఎవరికైనా తెలుసో తెలీదో నాకు తెలీదు, కానీ అక్కడ పాస్టర్ అమ్మగా చేస్తుందన్నమాట. సో మా బావ కూడా చిన్న బావ పాస్టర్ గారు అందులో. సో మా అక్క పాస్టర్ అమ్మగా చేస్తుంది. సో వాళ్ళకి ఇప్పుడు 3 చర్చెస్ ఉన్నాయి. ఇంకా దేవునిలో ముందుకు సాగుతున్నారు. ఒక తీసివేసిన రాయిగా ఉండే ఒక చిన్న పాపని దేవుడు బ్రతికించి ఇప్పుడు పాస్టర్ అమ్మగా నిలబెట్టాడు ఆయన సేవకి. సో ఇది కూడా తన జీవితంలో దేవుడు ఎంతగానో గొప్ప కార్యం చేశాడు. నా జీవితం కూడా చాలా దేవుడు చాలా కార్యాలు చేశాడు. ఇంకా మా అమ్మోళ్ళు కన్వర్ట్ అయిన తర్వాత క్రిస్టియన్‌లోకి వచ్చిన తర్వాత నేను పుట్టాననమాట. సో నేను కడుపులో ఉండంగానే మా అమ్మ దావీదు కీర్తనలు ఎక్కువ చదువుతూ ఉండేది. నాకు చెప్తూ అంటే కడుపులో ఉండంగా నాకెప్పుడు చెప్తూ ఉంటది. నువ్వు కడుపులో ఉన్నప్పుడు దావీదు కీర్తనలు ఎక్కువ చదువుతూ ఉండేవాడివి అని చెప్పి. సో అలాగే దేవునిలో ఎదుగుతూ వచ్చామండి మా కుటుంబం మొత్తం. సో ఇలాగే దేవునిలో స్థిరపడ్డాము. దేవునికి నా జీవితంలో కూడా చాలా అద్భుతాలు చేశాడు. అంతెందుకు నా 10th class కూడా అలాగే జరిగింది. నేను ఒక 10th క్లాస్‌లో ఒక సాధారణ ఒక యావరేజ్‌గా చదివే స్టూడెంట్‌ననమాట. సో ఆ సిట్యుయేషన్‌లో ఏంటంటే చాలా మంది నన్ను చదివేవాళ్ళు ఎక్కువ మంది ఉండేవాళ్ళు. బాగా చదివేవాళ్ళు. ఇప్పుడు 500కి ఎగ్జామ్ పెడితే 500 ఔట్ ఆఫ్ 500 వచ్చినోళ్ళుంటారు. సో అలా బాగా చదివేవాళ్ళున్నారు. కానీ నేనెప్పుడు వాళ్ళెక్కువ ఏంటంటే చదువుతూ ఉండేవాళ్ళు. అట్ the same time ప్రేమ. ఆ ఏజ్‌లో కూడా ప్రేమ దోమ అని చెప్పి ఒక ఆహ్, లోకంలో పడి ఉండేవాళ్ళనమాట. సో నేనేంటంటే నేనెక్కువ మా అమ్మ కొంచెం స్పిరిచ్యువల్‌గా ఉండేవాళ్ళు కదా! మా అమ్మ, నాన్న. సో అదే రీతిలో నేను గూడా బైబిల్ చదువుతూ ఉండేవాడిని. అంటే కొంచెం అప్పుడు నాకింకా భక్తి రాలేదు ఇంకా. సో కానీ దేవుడు కార్యం చేస్తాడని నమ్మకం మాత్రం ఉండేది ఆ టైంలో. అలాగే దేవుడు ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడిని. అదే రీతిలో దేవుడు ఎవరైతే 1600 ఔట్ ఆఫ్ 1600 తెచ్చుకున్నారో వాళ్ళందరినీ వెనక్కి తోసి దేవుడు నన్ను స్కూల్ ఫస్ట్ నిలబెట్టాడు. Because of his God, his grace. ఇప్పుడు దేవుని కృప మన పైన ఉంటే మనం ఎల్లవేళలా ఇలా సంతోషంగా ఉండగలమని నా నమ్మకం. అట్ the same time దేవునిలో ఆనందిస్తే ఇంకా సంతోషంగా ఉంటాము అని మా కుటుంబం నేను కూడా నమ్ముతామండి. అండ్ సో ఇది నా సాక్ష్యం అండి. నా జీవితంలో చాలా జరిగినాయి. సో అన్నీ చెప్పొచ్చు. బట్ ఏంటంటే వన్ బై వన్ చాలా చెప్పొచ్చు. కానీ ఏంటంటే రోజంతా గడిచిపోతూ ఉంటుంది చెప్తూ ఉంటే. సో అన్ని కార్యాలు దేవుడు మా జీవితంలో జరిగించాడండి. సో మీ అందరి సమక్షంలో దేవునికి వందన మరణాతలు చెల్లిస్తున్నాను.